నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, మాచర్లలో పాల్వా గేట్ పోలింగ్ స్టేషన్లో ప్రస్తుత ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy అరాచకంగా లోపలికి దూరి ఈవీఎం మిషన్ని, వీవీప్యాట్ని ఎత్తి కొదేసి పగలగొట్టి ధ్వంసం చేసినటువంటి వీడియో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అంతటి అరాచకం జరిగిందా అని చెప్పేసి దేశం మొత్తం అవాక్యాలు, నేషనల్ మీడియా కూడా దాన్ని తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు కూడా వార్తా కథనాలు వేస్తున్నారు. సో అలాంటి అరాచకం మన తెలుగు గడ్డ మీద, ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద జరగటం, అలాంటి వ్యక్తి ఇంకా ధీమాగా తిరగటాన్ని ఎలా చూడాలో అలా అర్థం చేసుకోవాలి.
ఎలా చూడాలంటే వ్యవస్థలన్నీ గడ్డి తింటున్నాయని అర్థం చేసుకోవాలి. ఈవెన్ ఎలక్షన్ కమిషనర్ సహా చెయ్యని ఉమ్మేస్తారు బయటికి మీడియాలోకి వచ్చేసింది కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా వారం రోజుల వెబ్ కాస్టింగ్ పెట్టారు, తెలియదు వాళ్ళకి, కళ్ళు మూసుకునియా. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం పీకుతున్నాడు? గుర్తు తెలియని వ్యక్తి, ఆ బుద్ధి లేదాడికి, ఆ రిపోర్ట్ ఇచ్చినోడికి.
అక్కడ అధికారులు కూడా, పీఓ కానీ ఇతర అధికారులు కూడా అతను డైరెక్ట్గా రావటం, అక్కడికి వెళ్ళటం, తీసుకొని ధ్వంసం చేస్తుంటే
ఇప్పుడు అతను ఎవరో తెలియదా? లేచి నిలబడ్డాడు. మరి ఎందుకు నిలబడ్డాడు లేచి?
అదే కదా, నమస్కారం అండి అని లేచి నిలబడ్డాడు.
ఇప్పుడు ఇక్కడ సరే ఆ సాయంత్రం ఇప్పుడు ఆడవాళ్ళు అడ్డుకున్నారు.
ఈవీఎం ధ్వంసం చేసి కనీసం ఆపే ప్రయత్నం చేయాలి.
అక్కడ తెలుగుదేశం ఏజెంటు 2 పీకేడు, అందులో ఒకటి
నంబూరి శేషారావు.
2 పీకేడు. ఈడికి కూడా పన్ను అతను ఆపారు పట్టుకుని. ఆ ఊపులో ఊపులో ఈడికి కూడా పడిపోనంటే తెనాలిలో కాజా తిన్నాడా, ఈడు 2 కాజాలు తిన్నాడు. బయటకు వచ్చిన తర్వాత Pinnelli Ramakrishna Reddy మహిళలు నిలదీశారు, ఏంటా ఇది నువ్వు ఇలా పగల కొడతావు అంటే వాళ్ళని అసభ్యంగా బూతులు మాట్లాడాడు ఆడవాళ్ళని. నిజంగా పౌరుషం అంటారు కానీ రాయలసీమలోను palnadu లో సాధారణంగా వీరాది వీరులు అనుకున్న వాళ్ళు, పౌరుషంగా ఉన్నవాళ్ళు, ఒక రకంగా రాయల్గా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళ జోలికి వెళ్ళరు, ఆడవాళ్ళని కించపరచరు. అలా కించపరిచారంటే వాళ్ళు మడత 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 అంటారు మన భాషలో, దాని కింద లెక్క. ఇతను హౌస్ అరెస్ట్ చేసామన్నారు. హౌస్ అరెస్ట్ చేసినాడు హైదరాబాద్ ఎలాగెళ్ళాడు? ఆ కాపలా ఉన్నవాళ్ళు హౌస్ అరెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? మీకు ఒక సంఘటన గుర్తు చేయాలి. గతంలో అమరావతి ఉద్యమం జగన్మోహన్ రెడ్డి అవకతవక అసంబద్ధ చేతకాని చవట దద్దమ్మ నిర్ణయం 3 రాజధానులు తీసుకున్నప్పుడు హైవే బ్లాక్ చేశారు రైతులందరూ. అప్పుడు ఆ దారిలో Pinnelli Ramakrishna Reddy వెళ్తే చుట్టుముట్టారు వాళ్ళందరూ, కొంతమంది నాయకులు అందరూ కలిపి అతన్ని వాళ్ళు దాడి చేయకుండా సాగనంపారు. అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని చాలా దారుణంగా మాట్లాడాడు ఈ Pinnelli Ramakrishna Reddy. మరి దానికి ఒక యువకుడు ధూళిపాళ్ళ అవినాష్ చౌదరి ఎవరు ఆయన విమర్శించాడు. అతన్నే హైదరాబాద్ వచ్చి వెతికి వేసాడి పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఎమ్మెల్యే తమ్ముడికి అప్పచెప్పి కొట్టి వాళ్ళు వీడియో చూశారు.
అవును.
అంత బానిసత్వం చేయాల్సిన అవసరం పోలీసులకు ఉందా? సరే, ఒక ఎమ్మెల్యేని ఇలాగ అన్నాడు కాబట్టి కుర్రోడు సోషల్ మీడియాలో వీడియో పెట్టాడు కాబట్టి తీసుకెళ్ళారు మీరు. మరి ఇప్పుడు ఈవీఎం పగలగొట్టినోడు, ఆడవాళ్ళని ఎలా దూషించినోడు, ఇళ్ల మీద దాడికి వెళ్ళినోడిని మీరు ఏం చేయాలరా? అవునా కదా? వాళ్ళని అంత కఠినంగా మాట్లాడితే తప్పేనా ఉందా? అంటే మీరు ఎందుకున్నారు? మీరు జీతం ఎందుకు తీసుకుంటున్నారు? ఏదైనా పొలంలో పాలికప్తానం చేస్తున్నారా? ఇప్పుడు మా పాలేరు ఉండేవాడు, ఏ ఆడ దోళ రానివ్వకరా అంటే ఆడు రాని వచ్చేవాడు కాదంతే. పాలేరుతనమా ఇది ఏమన్నా? మీరు ప్రజలకు కదా పాలేళ్ళు, పబ్లిక్ సర్వెంట్ కదా మీరు. కనీసం మీరు తీసుకున్న జీతానికి, మీ ఒంటి మీద ఉన్న కాకి డ్రెస్కి, నెత్తి మీద ఉన్న టోపీకి, మూడు సింహాల బొమ్మలకి వాటికైనా గౌరవం ఇవ్వాలి కదా. నువ్వు ఏ జాతి అని, ఏ కులమైనా, ఏ మతమైనా, ఎవడన్నా కానీ నువ్వు ప్రాధాన్యత ఇవ్వాల్సింది నీ డ్యూటీకి, నీ ఒంటి మీద ఉన్న డ్రెస్కి కదా. అది మానేసి వాళ్ళ బూట్లు వీళ్ళ బూట్లు నాకటం ఏంటి? బుద్ధి లేదా మీకు? జవహర్ రెడ్డి, ఇది దీనికి అంతటికి కారణం జవహర్ రెడ్డి అండి. అతన్ని మార్చినంతకాలం ఈ జే గ్యాంగ్ ఇలాగే తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఒంట్లో రోగ క్రిములు ప్రవేశపెట్టాడు రాజశేఖర రెడ్డి, ఆ క్రిములు అలాగే తిరుగుతూ ఉంటాయి. కులము, మతం, ప్రాంతం ఈ మూడు ఆధారంగా చొప్పించేశాడు. అది అక్కడే తిరుగుతూ ఉంటాయి. నువ్వు ఇక్కడ చికిత్స చేస్తే ఇక్కడే ఉంటుంది, ఇక్కడ చికిత్స చేస్తే ఇంకో చోట వస్తుంది, మొత్తం మనిషి పోతాడు. అలాగే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇతను ఎలక్షన్ కమిషన్ వెబ్ కాస్టింగ్ అన్నారు. కేంద్ర భద్రతా దళాల పర్యవేక్షణలో ఎలక్షన్ జరుగుతుంది, చాలా సెన్సిటివ్ ఏరియాలో పెట్టామన్నారు. ఇది సెన్సిటివ్ ఏరియా, వెబ్ కాస్టింగ్ మరి ఏం పీకుతున్నాడు ఎలక్షన్ కమిషనర్? ఏం చూస్తున్నారు?
అసలు కేంద్ర భద్రతా బలగాలు ఏమైపోయాయి ఇప్పుడు?
ఏమైపోయినాయి?
ఇప్పుడు నేను మా ఊళ్ళో ప్రత్యక్షంగా చూశాను. గతంలో ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్ ఉంటే పని అయిపోయేది, ఒక కానిస్టేబుల్ ఎక్కువ అనేటటువంటి చాలా అద్భుతమైన ప్రాంతం.
ఎవడే కోస్తా.
అలాంటిది అక్కడ కూడా నలుగురు ఐదుగురు కేంద్ర భద్రతా బలగాలు పెద్ద పెద్ద గనులు పట్టుకొని తిరుగుతుంటే మాకే ఆశ్చర్యం వేసింది.
ఇప్పుడు మీకు కొన్ని ఏరియాలు చాలా పీస్ఫుల్గా ఉంటారు, ఎవ్వరు గొడవ పడరు, ఎవరు రోడ్లలో వేసుకుంటారు.
అవును అవును,
వీళ్ళు మరీ అతి.
అది ఇక్కడ ఇంకెక్కువ ఉండాలి కదా.
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారిని, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నిజంగానే palnadu బ్రహ్మనాయుడు, నిజంగానే వీరుడు. అతని మీద మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ, పార్టీ పెద్దలు కానీ, అలాగే చాలామంది అధికారులు కానీ పీస్ఫుల్గా ఎలక్షన్ జరగాలండి, కొంచెం సహకరించండి అని కోరతాను. ఇంట్లోంచి పెట్టి రాలేదు.
తెలుసా? వీడు పెద్ద మొగోళ్ళలాగా ఆయన రావట్లేదు కాబట్టి, పులి రావట్లేదు కాబట్టి ఈ నక్క తిరిగింది రోడ్ల మీద. సాయంత్రానికి ఆయన బయటకు వస్తే పరారైపోయాడు. వీళ్ళకి ఏం అలవాటు అయిపోయింది 5 ఏళ్ళ నుంచి? ఎదటి పార్టీ వాళ్ళ మీద దాడి చేసి పోలీసు వాళ్ళు వెనకాల దాక్కున్నారు. వాళ్ళు అనఫీషియల్గా వీళ్ళ సైన్యం కింద పనిచేశారు, కండువా వేసుకొని కార్యకర్తల్లో పనిచేశారు. వాళ్ళు సిగ్గుపడాలి. ఇప్పుడు Pinnelli Ramakrishna Reddy ఉన్నాడు, గతంలో మీకు గుర్తుందా, పరిటాల రవీంద్ర మర్డర్ చేసినాడు మొద్దుసీను బయటకు వచ్చి టీవీలకి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు, కానీ పోలీసులు దొరికేవాడు కాదు. గుర్తుందా మీకు?
ఉంది.
వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేవాడు, నేనే చంపాను బావకళ ఆనందం చేత ఎద్దులా ఉండి చెప్తూ ఉండేవాడు.
అవును.
వాడు ఏం పీకలేకపోయారు, ఆడంతరాడు దొరికిపోయేదాకా వీళ్ళు పట్టుకోలేకపోయారు. ఇప్పుడు Pinnelli Ramakrishna Reddy కార్లు మారి సినిమాల్లో చూపిస్తారు చూసారా, లక్ష్మీ నరసింహ సినిమాలోను బాలకృష్ణ తరుగుతుంటే ప్రకాష్ రాజ్ పారిపోయి ఒక కారులోంచి ఒక కారు, ఒక కారులోంచి ఒక కారులో వెళ్ళిపోతూ ఉంటాడు కదా. అలా ఇప్పుడు సంగారెడ్డి దగ్గర పట్టుకున్నారు. ఆ డ్రైవర్ని అరెస్ట్ చేశారు పోలీసులు, మీరు పారిపోండి సార్ అని చెప్పేసి. అక్కడి నుంచి దొంగోళ్ళలాగా ఇంకో కారులోకి వెళ్ళిపోయి ఈ డ్రైవర్ దొరికాడు, ఈయన అరెస్ట్ చేశారు. మీకు ఇది ఖచ్చితంగా ఎలక్షన్ ఫలితాలు వచ్చి దాకా కూడా ఇలాగే దోగుడు మూతలు ఆడతాడు వీడు.
కదా ఆయన ఇప్పుడు సాక్షి టీవీకి వరుసపెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
అదే
నేను మాచర్ల వెళ్ళటం అంటే 2 గంటల పని అది ఇది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నాడు.
అదే అదే
మరి పట్టుకోవచ్చు కదా పోలీసులు.
ఇప్పుడు ఈ ప్రగల్భాలు పలుకుతాడండి ఎవడన్నా. ఇప్పుడు వాడు ఇప్పుడు దొరకచ్చు కదా దమ్ముగానే, జైల్లో కూర్చోపోయి అరెస్ట్ చేస్తారు. నువ్వు చేసిన పని పెద్ద ఈరుళ్ళ చేసావు కదా, ఒక ఆడావాడిని మహిళని కించపరిచేలా మాట్లాడు, నీ ప్రతాపం అక్కడేనా? ఇప్పుడు మీ దండిపాళెం గ్యాంగే ఉంది కదా ఇంకా అక్కడ, నేను తీసుకెళ్ళేం కొట్టరు. రేపు 4 తర్వాత అయితే కోటింగ్ ఉంటుంది. రేపు 4 తర్వాత అరెస్ట్ అయితే మాత్రం మామూలు మడతెట్టి మడాలు తిప్పేస్తారు, మోకాలు చెప్పలు తీసేస్తారు, అందులో అనుమానం లేదు. ఇప్పుడైతే మీ గ్యాంగే ఉంది కదా, ఈ లోపల రిమాండ్ పడిపోతే లోపల పోతావు, గొడవ ఉండదు, సేఫ్ నీకు. ఇప్పుడు వాళ్ళు కూడా పోతే లోపల సేఫ్. ఆయన మంచిగా చెప్తున్నాను నేను. కానీ ఇలా ఈ 2 వారాలు ఇలాగే దాగుడు మూతలు ఆడతాడు. వీళ్ళకి సిగ్గు శరం లేదంటే ఇదే పోతాడు, వీరుడు కాదు. ఇప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడానికి వచ్చారండి, వచ్చారు కదా. ఆయన స్థాయికి ఆయన ఒక్క సైగ చేస్తే అడుగు కూడా కదలలేరు వాళ్ళు. వాళ్ళ ఉద్దేశం అదే, ఏంటి అల్లర్లు సృష్టించాలని. చంద్రబాబు నాయుడు గారు నేను తప్పు చేయలేదు అనుకున్నాడు, నడు అని దమ్ముకెళ్ళాడు, బెయిల్ కూడా ట్రై చేయలేదు. వీళ్ళ దొంగ నాటకాలు చూసిన తర్వాత, not before మీలు, తీర్పు రిజర్వ్లు ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడు ఆరోగ్యపరంగా క్షీణించి ఆపరేషన్ చేయించుకోవాలి కాబట్టి బెయిల్. 17A గురించి నిలకడగా నిలబడ్డాడు. ఆ తీర్పు రిజర్వ్ దానికి ఏం ఆడటమో తెలుస్తలేదు తీర్పు చెప్పడానికి.
అవును అవును.
అందుకని నేను చెప్తున్నాను, న్యాయ వ్యవస్థ ఎన్ని వ్యవస్థలు అన్నిటిని సంస్కరిస్తేనే ఇలాంటి Pinnelli Ramakrishna Reddy లాంటి వాళ్ళు ఆటలు సాగవు.
వీళ్ళకి తలుచుకుంటే పట్టుకోలేరండి. వాళ్ళు దొంగ పోలీసు ఇద్దరు కూడా కలిసిపోతే ఇలాగ ఉంటుంది. దొంగ పోలీసు కలిసి పనిచేయకుండా దొంగోడు దొంగోళ్ళలాగా పోలీసుడు పోలీసులాగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి. ఆ మారేందుకే ఈ జనం అందరూ కూడా చాలురా బాబు ఇంకా నీ చాలు, నీ వ్యవహారం చూసాం అని తిరుగుబాటు చేశారు. ఈ దుర్మార్గాలు సహించలేక ఆ తట్టుకోలేక ఈ వెర్రేషాలు వేస్తున్నారు. ఖచ్చితంగా తన్నులు తింటారు. మాలాంటి వాళ్ళు అంత కఠినంగా మాట్లాడుతున్నామంటే దున్నపోతు మీద వాన కురిసినట్టు ఉండకూడదు. కొంచెం అన్నా స్పందించాలి. మీరు స్పందించకుండా మార్చుకోకుండా స్పందించమంటే అంటే నోటీసులు పంపడం కాదు, మీరు మార్చుకోవాలి మీ పద్ధతి. మీరు కరెక్ట్గా ఉంటే ఎవడన్నా ఎందుకంటాడో, ఇన్నాళ్ళు ఏపీ పోలీస్ అని గౌరవంగా చెప్పుకునేవాళ్ళు, కేపీఎస్ వ్యాస్ గురించి, ఉమేష్ చంద్ర గారి గురించి, పరదేశీ నాయుడు గారు, ఇలాంటి వాళ్ళందరి గురించి గొప్పగా చెప్పుకుంటాం మనం. కారణం ఏంటి? వాళ్ళు వీరుల్లా బతికారు, వీరమరణం పొందారు. మీరు కుక్కచావు చేస్తారు, ప్రజలు ఉసిరు తగులుతుంది. ఎందుకంటే ఒక పచ్చి బాలింతరాలను పొత్తుగడుపు మీద తండ్రి, నువ్వు ఏ ఉద్దేశంతో, నువ్వు నీకేం కక్ష ఉంది, ఆ అమ్మాయి నీకేం అన్యాయం చేసింది, ఆ డిఎస్పీ ప్రభాకర్ రెడ్డి అన్నవాడికి వ్యక్తిగతంగా ఏమైనా హాని చేసిందా, అతని ఆస్తి ఏమైనా దొబ్బేసిందా చెప్పండి. మరి నువ్వు ఎందుకు తన్నావు బూటకాలతోటి? ఆడవాళ్ళని కనీసం తప్పుడుగా చూపులే తప్పు, తప్పుడుగానే చూడకూడదు, పెద్ద నేరం అది మన దేశంలో. అలాంటిది నువ్వు బూటకాలతో తరిగితే ఇప్పటివరకు శిక్ష లేదు ఆడికి. జుట్టు పట్టి ఇడ్చుకెళ్ళారు, రక్తగాయాలు చేశారు. అమరావతి ఎక్కడైనా సరే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ఎంత దారుణంగా హింసించారు. మీ పోలీస్ వ్యవస్థ ఇలా తగలడిపోతే మీకు గౌరవం ఎందుకు ఉంటుంది? మీ పట్ల భయము భక్తి రెండు ఉండాలి. భక్తి పోయింది, భయం కూడా పోతుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే అలాగా దౌర్జన్యాలు తిరగబడి తిరగబడి కొడతారు మిమ్మల్ని, భయం ఎందుకు ఉంటుంది వాళ్ళకి? కొట్టారు కదా, తరిమారు కదా, అంగళంలో చూశారు. నిన్న మొన్న ఒక ఎస్పీ పరిగెట్టాడు తాడిపత్రిలో. నిలబడాల్సిన వాడు రాళ్ళు విసురుతున్నారని పారిపోతే మీరు మాకెందుకు ఇంకా, మేము ఎవరికాడు ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకుంటాం అంతే కదా. ప్రజలకు రక్షించాల్సిన వాడు లేకపోతే ఎవరికాడు ఏ ఊరోడు ఆ ఊరోడే ఆ ఊళ్ళో 10 మంది కుర్రాళ్ళని పోగేసుకుని జాతకంగా ఉంటారు బాబు, దొంగతనాలు జరగకుండా గొడవలు జరగకుండా కాపలా కాసుకుంటారు కాసుకుంటారు. మీరు ఎందుకు ఇక్కడ, మీరు దండగ కదా.
సో ఓవరాల్గా ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత,
వీళ్ళందరినీ మున్సిపాలిటీలోకి మార్చేసి చెత్త గిత్త ఎత్తడానికి వాడుకోవాలి.
ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత సరే మొత్తానికి ఏదో మళ్ళీ కేసు ఏదో నమోదు చేసినట్టుగా పేరు మార్చినట్టుగా తెలుస్తోంది. కానీ అసలు దీనికి ఎలాంటి శిక్ష పడాలంటారు? ఎందుకంటే చాలా చాలా దారుణమైనటువంటి నేరం ఇది.
ఏమంటే దీనికి ఈవీఎంలు గతంలో బ్యాలెట్ బాక్సులు ఎత్తుకెళ్ళిపోయి బావిలో పడేయటం, బ్యాలెట్ బాక్సులు ఇంకిపోయటం, వాటిని ధ్వంసం చేయటం ఇవన్నీ చేసేవారు. ఇది కొత్త ఏం కాదు.
పలచ పలచగా అక్కడక్కడ కొన్ని ఏరియాల్లో మైక్రో లెవెల్ కొంచెం కొంచెం జరిగి దాన్ని రాష్ట్ర వ్యాప్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అన్ని చోట్ల కూడా సెన్సిటివ్గా మారిపోయింది, ఉద్రిక్తతలో నెలకొన్నాయి. కారణం ఏంటి? ఇప్పుడు తను ఒక్కడు పంది ఏం చేస్తుందంటే బురదలో దూరి తనకు అంటుకున్న బురదలు పంది అన్ని అందరికీ అంటేస్తుంది. అలాగే అన్ని ప్రాంతాలకి వ్యాపింప చేసాడు. అన్ని చోట్ల సెన్సిటివ్గా మారిపోయింది, ఆవేశకావేశాలు వచ్చేస్తున్నాయి. దీనికి శిక్ష ఎలా ఉండాలంటే మళ్ళా భవిష్యత్తులో ఎవడన్నా ఇలాంటి అరాచకం చేయాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచించే పరిస్థితిలో ఉండాలి. దీనికి సహకరించిన పోలీస్ అధికారులు, నిర్లక్ష్యం వహించిన అధికారులు, ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళైనా సరే, ఆడు ఎంత పెద్ద అధికారి అయినా సరే వాళ్ళు డిస్మిస్ చేయాలి, సస్పెన్షన్ చేయడం కాదు. వాళ్ళు డిస్మిస్ చేయడమే కాకుండా భవిష్యత్తులో వాళ్ళని ఏ ప్రైవేట్ సంస్థ కూడా ఉద్యోగంలో తీసుకోకూడదు, వాళ్ళు జైల్లో పెట్టాలి, క్వారంటైన్ చేయాలి, పక్కకు పెట్టేయాలి, ఇంకో ఈడు స్టాంప్ వేసేయాలి ముఖం మీద, అప్పుడే దారిలో వస్తారు. అంత కఠినంగా ఉండాలి శిక్ష.